శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ఆధ్యాత్మిక ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఈ రోజున ఈ వీడియోలో ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి మహాత్మ్యాన్ని గురించి తెలుసుకుందాం. బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పబడినటువంటి ఈ ఏకాదశి మహాత్మ్యం శ్రీకృష్ణ ధర్మరాజ సంవాదంగా చెప్పబడింది. ధర్మరాజు గారు శ్రీకృష్ణుడిని అడిగాడు, ఎన్నో ఏకాదశుల యొక్క మహిమల్ని మహాత్మ్యాలని అన్నింటినీ కూడా నీ నుంచి విన్నాను. అలాగే ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి మహిమను కూడా తెలుసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. కాబట్టి దాన్ని కూడా నాకు తెలియజేయవలసింది అని చెప్పి అన్న తర్వాత ఆ ఏకాదశి మహాత్మ్యాన్ని గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజు గారు అడిగినటువంటి సందేహానికి సమాధానంగా చెప్తూ, సమస్త పాపాల్ని కూడా హరింపజేసేటటువంటి ఏకాదశి ఈ ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి. నీకు ఎటువంటి సందేహం అయితే వచ్చిందో అటువంటి సందేహమే ఒకసారి నారద మహర్షి కలిగింది. నారద మహర్షి ఆ సందేహాన్ని బ్రహ్మగారి దగ్గర తీర్చుకున్నారు. ఆ విషయాన్ని యథాతథంగా నీకు వివరిస్తాను చెప్పు. నారద మహర్షికి ఇటువంటి సందేహమే కలిగినప్పుడు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో ఏకాదశి వ్రతాన్ని పాటించేటప్పుడు ఏ దైవాన్ని పూజించాలి, అలాగే ఆ ఏకాదశి యొక్క గొప్పదనం ఏంటో కూడా చెప్పమని చెప్పి అడిగినప్పుడు దానికి సమాధానంగా బ్రహ్మగారు ఇచ్చినటువంటి సమాధానాన్ని నీకు చెప్తున్నాను విను అని చెప్పి చెప్పాడు. అంతకుముందు కూడా కొన్నిసార్లు ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. అలాగే అనేక మంది పెద్దలు, గురువుగారు వీరందరూ కూడా చెప్తారు, నిజంగా త్రిలోక సంచారి మహానుభావుడు అయినటువంటి నారద మహర్షికి ఇటువంటి చిన్న చిన్న సందేహాలు ఉంటాయా అంటే ఆయనకు ఉండవు. ఆయనకి సందేహం కలిగినట్లుగా మనకు తెలియపరచడానికి మాత్రమే ఈ విషయాలన్నీ కూడా చెప్పబడతాయి. ఆయనకి ఎటువంటి సందేహం కూడా ఉండదు. ఎందుకంటే ఆయన త్రికాల జ్ఞాని, అన్నీ కూడా తెలిసినటువంటి వాడు. కానీ ఆయనకి సందేహం వచ్చినట్టుగా ఆయన ఆ సందేహాన్ని వెలిబుస్తేనే, దానికి బ్రహ్మగారు సమాధానం చెప్తేనే అది మనందరికీ కూడా తెలుస్తుంది. కాబట్టే అక్కడ నారద మహర్షికి అటువంటి సందేహం వచ్చింది, తిరిగి ధర్మరాజు గారికి అటువంటి సందేహం వచ్చింది అని చెప్పి శ్రీకృష్ణుడు వివర వివరణని మనకి ఇస్తూ ఉన్నాడు. ఈ ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి మహిమను వినటం ద్వారా, అంటే కేవలం ఆ మహిమను వినటం, ఏకాదశి యొక్క గొప్పతనాన్ని వినటం వల్ల వాజపేయ యజ్ఞ నిర్వహణ ఫలాన్ని పొందవచ్చు అని చెప్పి చెప్తూ ఆ మంగళకరమైనటువంటి ఏకాదశి రోజున శంఖచక్ర గదా పద్మ ధారి అయినటువంటి విష్ణు భగవానుణ్ణి ఆరాధించాలి. అలాగే గంగా తీరము, కాశీ, నైమిశారణ్యము, పుష్కరు ఇటువంటి గొప్ప గొప్ప తీర్థాలలో స్నానము చేయటం వలన వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉందో ఆ రోజు కేవలం విష్ణు ఆరాధన వలన అటువంటి ఫలితాన్ని పొందటానికి సాధ్యమవుతుంది. అలాగే కేదార్నాథ్లో, కురుక్షేత్రంలో సూర్యగ్రహణం రోజు చేసేటటువంటి స్నాన ఫలితం ఏదైతే ఉంటుందో ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి రోజును విష్ణు భగవానుణ్ణి కానీ శ్రీకృష్ణు శ్రీకృష్ణ భగవానుణ్ణి కానీ ఆరాధించడం ద్వారా అటువంటి ఫలితాన్ని పొందటానికి అవకాశం ఉంది. అలాగే తప్పకుండా ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించటం, విష్ణువుని ఆరాధించడం అనేటటువంటిది సమస్తమైనటువంటి పుణ్యాల్ని కూడా సమకూరుస్తుంది. అంతేకాకుండా ఈ ఏకాదశి ప్రభావం ఎంత గొప్పదంటే దీనివలన ఎంతటి పాపమైనా కూడా హరించుకుపోతుంది. అంతేకాదు పాపం అనేటటువంటిది అంటదు. తులసీ దళాలతోటి ఆ రోజున శ్రీహరిని అర్చించేటటువంటి వారు సమస్త పాపాల నుండి కూడా విముక్తులవుతారు.
తులసి యొక్క దర్శనమే సర్వపాపాలని కూడా పోగొడుతుంది. అలాంటి తులసి యొక్క స్పర్శ ఏదైతే ఉందో ఆ స్పర్శ దేహాన్ని అటువంటి పాప పంకిలం నుండి పవిత్రుల్ని చేస్తుంది. ఇంకా ఆ తులసీదేవి యొక్క ప్రణామం, దానికి నమస్కరించడం అనేటటువంటిది మనిషిని రోగ విముక్తుణ్ణి చేస్తుంది. అసలు తులసి మొక్కని నాటడం ద్వారా మానవుడు ఎటువంటి భాగ్యాన్ని పొందుతాడు అంటే, శ్రీకృష్ణ భగవానుడి యొక్క చరణారవిందాల్ని ఆశ్రయించగలిగేటటువంటి గొప్ప ఫలితాన్ని పొందగలుగుతాడు. అంతేకాదు, అటువంటి పవిత్రమైనటువంటి తులసి దళాల్ని శ్రీకృష్ణుని యొక్క పాదారవిందాలకు అర్పించడం ద్వారా విశుద్ధమైనటువంటి భక్తిని పొందుతాడు. కాబట్టి ఏకాదశి రోజున ఆ తులసి దేవికి నమస్కరించి దీపారాధన చేసి ఎవరైతే ఆ తులసి మాతకి నమస్కరిస్తారో చిత్రగుప్తుడైనా కూడా వారి యొక్క పుణ్యాన్ని లెక్కించలేడు. అలాగే బ్రాహ్మణ హత్య, భ్రూణహత్య వంటి ఘోరమైనటువంటి పాపాలన్నీ కూడా మానవుడు తులసి ఆరాధన వలనను, తులసిని విష్ణువుకి అర్పించడం వలనను అన్నిటినీ కూడా పాపహరణం చేసుకోగలుగుతాడు. అటువంటి దివ్యమైనటువంటి మహిమాన్వితమైనటువంటిది ఈ ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి. దీనిని కామిక ఏకాదశి అని చెప్పి పిలుస్తారు. ఈ వ్రతాన్ని పాటించడం అనేటటువంటిది అన్ని గొప్ప ఫలితాలని కలిగించడమే కాకుండా ఈ ఏకాదశి మహిమను వినేటటువంటి వారు కూడా నిశ్చలమైనటువంటి భక్తిని పొందుతారు. విష్ణువు యొక్క పాదాలని ఆశ్రయించి ఉంటారు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని పాటించినటువంటి వారు పాపముల నుండి విముక్తులు కాగబడి వాళ్ళందరూ కూడా విష్ణు పదాన్ని చేరుకుంటారు అని చెప్పి మనకు ఈ కామిక ఏకాదశి యొక్క మహాత్మ్యాన్ని గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజు గారికి వివరించినట్లుగా బ్రహ్మ వైవర్త పురాణం నందు తెలియజేయబడింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.